Praise the Lord. Happy Easter. పునరుద్ధాన శుభాకాంక్షలు. ఈ యొక్క దినాన్ని ప్రతి ఒక్కరు కూడా ఒక పండుగగాను, ఒక పర్వదినముగాను, ఒక జయోత్సాహముగాను జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున మనము ఈ దినాన్ని ఏ విధంగా జరుపుకుంటా ఉన్నాం? పండగ క్రైస్తవులుగా, ఒక ఆచారముగా ఈ యొక్క easter ని జరుపుకుంటా ఉన్నాము. ఒక నిజ క్రైస్తవునిగా ఈ యొక్క దినంలో ఉన్నటువంటి పరమార్థాన్ని గ్రహించి ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు, ఆయన సజీవుడై సజీవంగా మనతోనే ఉన్నాడని గ్రహించి ఆయన రెండవ రాకడ రాబోతున్నాడని మనం గ్రహించగలుగుతా ఉన్నామా? లేదంటే ఆయన ఇంకా సమాధిలో ఉన్నాడు, పునరుద్ధాన దినమైన ఈ రోజు లేవబోతూ ఉన్నాడు అనేటువంటి ఆలోచనలోనే ఉంటా ఉన్నామా? మనం ఉండాల్సింది ఆలోచనలో కాదు కానీ ఆచరణలో ఉండాలి. కనుక ఆయన సమాధిలో లేడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడని రాయబడి ఉన్నది. అటు విధముగా ఆయన సమాధిలో లేడు, లేచి ఉన్నాడు. మన మధ్యన సంచరిస్తున్నటువంటి దేవాది దేవుడు, మనతోనే ఉన్నటువంటి దేవాది దేవుడు. ఈ రోజున ఈ యొక్క పునరుద్ధాన దినాన్ని మనం ఆచారముగాను ఒక పండుగగాను ఆచరించకూడదు, కానీ ఒక పర్వదినముగా, ఒక జయోత్సాహముగా ఆయన సజీవుడై లేచి ఉన్నాడు, ఆయన జయవీరుడు, జయశీలుడు, ఆ జయాన్ని మనకు, విజయాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవుడు. కనుక అదే దేవుడు రెండవ రాకడలో మన కొరకు మనల్ని తీసుకువెళ్ళడానికి రాబోతూ ఉన్నాడు. కనుక రెండవ రాకడలో మనం సిద్ధపడదామా? అటువంటి ఆచరణలో మనం ఉందాం. అటువంటి పండుగ వాతావరణంలో, పండుగ ఆచారాలలో కాదు కానీ ఆచరణలో మనం ఉండాలి. ఆయన రెండవ రాకడలో రాబోతూ ఉన్నాడని గ్రహించి ఆయన పునరుద్ధానుడే ఏ విధంగా అయితే పరముకు చేర్చుకొనబడ్డాడో అట్టి విధముగానే మరలా రాబోతూ ఉన్నాడు, మనల్ని కూడా తీసుకువెళ్ళబోతా ఉన్నాడని గ్రహించి ఆయన రాకడ కొరకే మనం సిద్ధపడదాం, అనేక మందిని సిద్ధపరుద్దాం. మీ అందరికీ కూడా పునరుద్ధాన శుభాకాంక్షలు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.